Hello everyone, welcome to my YouTube channel Shailu vlogs. అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే మంచిగున్నా. అయితే వీడియో ఏంటంటే, మేము ఇండియా నుంచి అయితే పార్సల్ తెప్పించుకున్నాం. ఎక్కువ ఐటమ్స్ ఏం తెప్పించుకోలే, అంటే అది మేము పార్సల్ వేయించుకుంటామని చెప్పేసి అనుకోలే. వాళ్ళ అమ్మమ్మ సడన్గా ఇవన్నీ చేసి, అంటే వాళ్ళ సైడ్ ఇవన్నీ చేస్తారంట దసరాకి, సత్తిపిండి, అప్పాలు, మురుకులు, కారపూస ఇవన్నీ చేస్తారంట. ఇవన్నీ మా సైడ్ అయితే ఏకాదశికి అట్లా ఇవన్నీ సంక్రాంతికి అట్లా చేసుకుంటాం, కానీ దసరాకైతే మేము చేసుకోము. సో నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నా, నాకు కూడా తెలియదు. సత్తిపిండి అయితే మాకైతే అంగన్వాడీలు ఇస్తుండే అంతే తప్ప ఇంట్లో అయితే ఎప్పుడు చేసుకోము. వీళ్ళ సైడ్ చేసుకుంటారంట. వాళ్ళ అమ్మమ్మ మూడు రకాలు చేసి పంపించింది. ఒకటేమో ఇప్పుడు ఓపెన్ చేసిందేమో అది కుడక పొడిది అనుకుంటా, కుడక పొడిది, ఇంకా నువ్వులతోని, ఇంకా బియ్యం పిండితోని, మక్క పిండితోని ఇవన్నీ ఒక మూడు నాలుగు రకాలు చేసి పంపించింది. ఇంకా అవే కాదు, అప్పాలు, మురుకులు, కారపూస, ఇంకా నువ్వులు, పల్లీలు అవన్నీ పంపించింది. అంటే అవి జస్ట్ ఇట్లా నార్మల్గా కాల్లో మాట్లాడుతున్నప్పుడు మనం వాళ్ళ అమ్మమ్మతో మాట్లాడుతున్నప్పుడు మనం ఇట్లా సత్తిపిండి అవన్నీ వేసుకుంటాం కదా, తినబుద్ధి అవుతుంది అని అన్నాడు అంతే. వాళ్ళ అమ్మమ్మ ఇంకా పార్సల్ పంపిస్తుందా అని తెలుసుకొని ఇంక అన్నీ చేసి ఒకటే రోజులో వాళ్ళిద్దరు అమ్మమ్మలు ఉంటారు, వాళ్ళిద్దరు చేసి రెడీగా పెట్టి అన్నీ పార్సల్ వేసిన తర్వాత చెప్పినారు. ఇంకా మంచిగా ప్రేమతోని పంపించినారు. ఆ ప్రేమతోని కలిపి ఇంకా మస్తు టేస్టీ ఉండే, బాగున్నాయి అన్నీ అయితే.
ఇంకా చింతపండు కూడా వేయించుకున్న. చింతపండు ఈడ దొరకదా అంటే చింతపండు దొరుకుతుంది కానీ మన ఇంటి టేస్ట్ వేరే ఉంటుంది కదా. సో అందుకే మా మమ్మీని అడిగితే మా మమ్మీ పంపించింది. అట్లనే మక్కటుకులు, అబ్బా అసలు మక్కటుకులు అయితే ప్రతిసారి వేయించుకుందామన్న ప్రతిసారి మర్చిపోయినాం. అంటే ఏదో ఒకటి అవ్వడం. మొన్న ఇండియాకి వచ్చినప్పుడు కూడా ఎంగేజ్మెంట్ అప్పుడు తెప్పించుకుందాం అనుకున్నాం కానీ కుదరలేదు. ఇంకా బ్యాగ్లలో వెయిట్ ఎక్కువ అయిపోవడం, ప్లేస్ లేకపోవడం వల్ల తెప్పించుకోలే. ఈసారి అయితే మంచిగా తెప్పించుకున్నాం. ఇంకా వాళ్ళు కారం పూస, అప్పాలు వాళ్ళ అమ్మమ్మలు ఇద్దరు చేసి పంపించినారు. అయితే మా అక్కని చీర పంపియే అని అంటే చీర పంపడానికి కూడా డీలింగ్ పెట్టుకొని పంపించింది. నేను తీసుకుపోయిన చీరలన్నీ నాకు రిటర్న్ పార్సల్ మళ్ళీ చేస్తా అంటే ఆ చీరలు అయితే నేను ఇంకా వడ్డానం అవన్నీ మొన్న బతుకమ్మ ఫెస్టివల్ అయినప్పుడు నాకు ఇక్కడ పెట్టుకోవడానికి ఏం లేకుండే, అది ఇంటికాడ ఉండి కూడా ఎక్కువ ఏం చేస్తుంది అని చెప్పి ఇక పంపియు అని చెప్పిన పంపించింది. పాపము కొన్ని ఉంచుకొని కొన్ని పంపించింది. కమ్మలు పంపి అంటే కమ్మలు ఇరిగిపోయినాయి పంపించింది. ఆ కమ్మలకి వెనకాల అయితే ఏం లేవు, అవి నేను ఎట్లా పెట్టుకోవాలో తెలియదు కానీ కమ్మలు అయితే పంపించింది మేడం గారు. ఇంకా మా అక్కయ్య కూడా కొన్ని బ్యాంగిల్స్ అవన్నీ మంచిగా పంపించింది ఇంకా. ఓకే, ఇప్పుడు వేసుకొని ఇంకా శారీలు వేసుకొని రీల్స్ తీసుకోవచ్చు మంచిగా.
ఇంకా సత్తిపిండి అని చెప్పినా కదా, సత్తిపిండి అయితే మూడు నాలుగు రకాలు పంపించింది. నేనైతే ఎప్పుడో చిన్న ఉన్నప్పుడు రోజు అంగన్వాడికి పోయినప్పుడు సత్తిపిండి పెడుతుండే, సత్తిపిండి బుక్కి బుక్కి దబ్బులేస్తుండే. ఊక సత్తిపిండి తిని తిని మంచిగా అలవాటైంది. కానీ చాలా రోజుల తర్వాత అంటే చాలా రోజుల తర్వాత నాకు ఇట్లా ఇటు సైడ్ ఫ్రెండ్స్ ఉన్నా కానీ ఎవ్వరు చెప్పలే అంటే సత్తిపిండి అని చెప్పి ఇట్లా చేసుకుంటారు అని. అయితే ఇప్పుడే ఇట్లా దసరాకు స్పెషల్గా చేసుకుంటారని తెలియదు. అంత దగ్గర అయినా కానీ మేము చేసుకోము, వాళ్ళు చేసుకుంటారు. సో మంచిగా ఉండే సత్తిపిండి ఒక మూడు నాలుగు రకాల మక్క పిండి. ఇంతకుముందు చెప్పింది కుడు కుడక పొడితో చేయరంటే కుడక పొడి కాదు, అది పల్లీల పొడి. పల్లీల పొడి, నువ్వులు, మక్క పిండి, బియ్యం పిండి. సో ఇన్ని రకాలు అన్నీ చేసి పంపించినారు.